గత పాలకులు పదేళ్లలో ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్ల అప్పుభారం చేసినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. వనపర్తి జిల్లా పెద్దమందడి మండలంలోని మంగంపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభోత్సవ కార్యక్రమంలో సహచర మంత్రులు జూపల్లి కృష్ణారావు, వాకిటి శ్రీహరి, స్థానిక శాసనసభ్యులు తుడి మేఘారెడ్డి, జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభితో కలిసి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి, ఎమ్మెల్యే తుడి మేఘారెడ్డి మాట్లాడారు. వనపర్తి నియోజకవర్గంలో ఎన్నికల్లో తుడి మేఘారెడ్డిని గెలిపిస్తే వనపర్తి నియోజకవర్గాన్ని దత్తత తీసుకుంటానన్న మాట ఇచ్చారని, ఆ మాట ప్రకారమే నియోజక అభివృద్ధి కొరకు ఇప్పటికే వెయ్యి కోట్ల రూపాయలు ఒకసారి, మరోసారి రెండు వందల ఎనభై కోట్లు మంజూరు చేయగా పనులు పురోగతిలో ఉన్నట్లు తెలిపారు. అభివృద్ధి పరంగా రాష్ట్రంలో పాలేరు నియోజకవర్గం తర్వాత అంతటి ప్రాధాన్యత వనపర్తి నియోజకవర్గానికి కల్పించాలని మంత్రిని కోరారు. ప్రాంతంలో గిరిజనులు అధికంగా ఉన్నందున ఇందిరమ్మ ఇళ్లు అదనంగా మంజూరు చేయాలని మంత్రిని కోరారు.
సభకు నమస్కారం. సభ అధ్యక్షులు, మీ అందరి అభిమాన నాయకులు, స్థానిక శాసనసభ్యులు, నా తమ్ముడు, ఈ కార్యక్రమానికి ఈ జిల్లా వాస్తవ్యులు, అపారమైన అనుభవం ఉన్న మన పెద్దన్న జూపల్లి కృష్ణారావు గారు, యువకుడు మరొక మంత్రివర్యులు శ్రీహరి గారికి, గౌరవ కలెక్టర్, హౌసింగ్ యంత్రాంగానికి, అదే రకంగా ఈ గ్రామం, ఈ మండలం, ఈ నియోజకవర్గానికి సంబంధించిన మెగన్న కాంగ్రెస్ పార్టీ ముఖ్య అనుచరులందరికీ, ఆడబిడ్డలకి ముఖ్యంగా నా లంబాడి సోదరీమణులు ఆడబిడ్డలకి, మనం కోరుకున్న ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం అంటే ఎలా ఉండాలి అనేది ఈనాడు ఈ జిల్లా వాస్తవ్యులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం పదే పదే అనడానికి బలమైన కారణం ఉంది. రాష్ట్ర విభజన జరిగేటప్పుడు ధనిక తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన ఆనాటి ముఖ్యమంత్రి క్వింటాలకి ఐదు వందల రూపాయల బోనస్ ఒక విడత ఇచ్చాం, రెండో విడత కూడా రాబోయే కొద్ది రోజుల్లో ఇవ్వబోతున్నాం. మొన్న ఉగాది నుంచి పెద్దోళ్లు తినే సన్న బియ్యం పేదోళ్లకు కూడా ఇచ్చిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. అంతేకాదు, పది సంవత్సరాలు రేషన్ కార్డు ఇయ్యక వదిలేస్తే ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఏడు లక్షల కొత్త రేషన్ కార్డులతో పాటు పాత రేషన్ కార్డులో పదిహేడు లక్షల మందికి పిల్ల పుట్టినా కోడలొచ్చినా వాళ్ళ పేరు కూడా రేషన్ కార్డులో ఎక్కించిన ప్రభుత్వం మన ప్రభుత్వం. ఆనాటి ప్రభుత్వం రైతు బంధు ద్వారా ఎకరానికి రెండు పంటలకి పదివేల రూపాయలు ఇస్తే.
నియోజకవర్గం జిల్లాలో సొంతింటి కల, పేదవాడి సొంత ఇంటి కల ఇందిరమ్మ ఇల్లు మన గ్రామంలో రెండు ఇల్లు ఇప్పుడే ఓపెన్ చేసుకున్నాం, గృహప్రవేశం చేసుకున్నాం. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రులు మరియు హౌసింగ్ శాఖ మంత్రులు శ్రీ అన్న పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, సీనియర్ మంత్రివర్యులు అన్న జూపల్లి కృష్ణారావు సార్ కూడా వచ్చినారు. ఆయన కూడా చట్టపరంగా మన అభినందన తెలుపుకుంటూ, ఈ మధ్య కాలంలో తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా మంత్రిగా స్వీకారం చేసి, ప్రమాణ స్వీకారం చేసి మన గ్రామానికి వచ్చిన అన్న వాకిటి సీఎం డిసిసిబి చైర్మన్, Wanaparthy market chairman, Pebbair market chairman, మిగతా వైస్ చైర్మన్లు అందరూ, ఇక్కడికి వచ్చిన పార్టీ నాయకులందరూ, పార్టీ పెద్దలందరూ, ఇక్కడికి వచ్చిన పత్రికా మిత్రులు, ఇక్కడ ఇప్పటిదాకా మహిళా సోదరులు.